ఈరోజు మా వినాయకుడిని కదిలిస్తున్నారు. మా వినాయకునికి ఇప్పుడు పూజా కార్యక్రమం.
ఆస్తాం విశ్వరూపా పశవో వదంతి సానామంద్రే శమౌర్చందుహానా ధేనుర్వాగస్మాన్ సర్వదో జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ మంగళం. ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్షింతలు వేయండి. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యాం నమో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాయమ్య కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. నేత్ర సహకుటుంబస్య చంద్రబల గోత్రోద్భవస్య రమణారెడ్డి నామధేయస్య పద్మావతి నామధేయస్య సహకుటుంబస్య చంద్రబల గోత్రోద్భవస్య జయరామరెడ్డి నామధేయస్య సుశీల నామధేయస్య బాలకృష్ణారెడ్డి నామధేయస్య మంగాదేవి నామధేయస్య సహకుటుంబస్య పల్నాడు గోత్రోద్భవస్య హనుమారెడ్డి నామధేయస్య నీరజానామధేయస్య గుణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మా సత్యం సర్వం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం పర్యావరణాదీం తదంతరం అనుస్వారః పరతరః అర్థేందుర్హితం తారేణ రుద్ధం ఏతత్పరమనుస్వరూపం యకారః పూర్వరూపం అకరో అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తర రవకీపత్రం పూజయామి. ఓం విభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. గిరికరభచతే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః వాణీప్రదాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం అనేకార్చితాయ నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీపదయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం స్తుతిహర్షిత
ఏ తాంబూలం కావాలా? ఆహా, అక్కడ పాల ఉంది.
సత్యం వృత్తిన పరిహించామి అమృతవస్తు భగవతస్వరసే స్వాహ.
రకరకాల పిండి వంటలతో మా వినాయకునికి నైవేద్యము రకరకాలుగా చేసుకొచ్చారు అందరూ.
ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ.
మహానైవేద్యము.
ఓం వ్యానాయ స్వాహ. శాంతిం జయశ్చమే కర్పూర నీరాజన దీపం రామకంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భవైత్యకం నతాశుభాషు సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరే ధరో ధరం వరం వరే భవక్త్రమక్షరం కృతాం నమస్కరోమి.
అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం నితాంతకాంతదంతకాంత తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభా అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్ర వినాయక స్వామినే నమః. కర్పూర మంగళ నీరాజనదీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి స్వామి. శ్రీ విఘ్నేశ్వర భగవానికి. ఓం తత్పూర్ణః అంతఃసర్వభూతేషు ధ్యాయామి విష్ణుమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే అస్తు. చేతిలో నీళ్ళు పోసుకొని వదిలేసేయండి. ఆలోకాలోక పర్వతానికి ప్రజా రామచంద్ర భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్షనాథం మహిమానస్యంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః యజ్ఞమేంద్ర దేవాః తాని సర్వాణి త్రిగణాన్యాసం బోధనాకం మహిమానస్యంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. విగ్రహాన్ని పట్టుకుని విగ్రహాన్ని కొంచెం ముందుకు.
పూజ అంతా ముగిసింది. ఇప్పుడు అందరికీ ప్రసాదాలు పెడుతున్నారు. ఎన్ని రకరకాల నైవేద్యాలు చూడండి వినాయకుడికి. అన్ని ఇష్టమైన స్వీట్లే ఎక్కువ ఉన్నాయి. అందరు స్వీట్లే ఎక్కువ చేసుకొచ్చారు. గణేశునికి ఎక్కువ స్వీట్లు కదా. చూడండి, గారెలు, పులిహోర, దద్దోజనము, వడ, రకరకాలుగా అన్నీ తెచ్చేసి ఇప్పుడు అందరికీ పెట్టడానికి చూస్తున్నారనమాట. అందరికీ పెట్టాలి ఇప్పుడు. చూడండి, అందరికీ పెట్టిస్తే చక్కగా కూర్చొని తింటున్నారు. ఈరోజు చివరి రోజు కదా. తొమ్మిది రోజులు చక్కగా నవరాత్రులు జరుపుకున్నాము. ఇప్పుడు ఈరోజు చివరి రోజు అయిపోయింది. ఈ కార్యక్రమం అయిపోయినాక ఇంకా వినాయకునికి సాయంత్రం ఊరేగింపు స్టార్ట్ చేస్తారు.
ఈ తొమ్మిది రోజులు ఒక పండగలాగా ఉంటుంది ఈవినింగ్ పూట వినాయకుని దగ్గర మా కమిటీ హాల్ వద్ద అందరూ.
ఇది మా వినాయకుడికి మహా నైవేద్యము. ఈ రోజు వినాయకుడిని కదిలిస్తున్నారు కాబట్టి మా వినాయకునికి అందరూ మా కాలనీ వాసులందరూ కలిసి ప్రసాదం చేసుకొచ్చారు. ఇది నైవేద్యం, వినాయకుడికి మహా నైవేద్యము. చూడండి, మా కాలనీ వాళ్ళందరం కలిసి ఈరోజు వినాయకుడిని కదిలిస్తున్నారు కాబట్టి నైవేద్యం తెచ్చారు. ఇది వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాయసము, సేమ్యా, కేసరి, పరవన్నము, వడ, గారె, సాంబార్ రైసు, ఇది కూడా పరవాన్నము, పులిహోర, వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, దద్దోజనము, సేమ్యా, ఇది కేసరి, ఇది ఉండ్రాళ్ళు, ఎంతో ప్రీతికరమైనది వినాయకుడికి. ఇది మా వినాయకుడికి మహా నైవేద్యము. ఈ రోజు ఇది లాస్ట్ నైవేద్యము. జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు మా వినాయకుడు సాయంత్రానికి నిమజ్జనానికి తయారవుతాడు. ఎంత ఆనందంతో ఉన్నారు అందరూను. చక్కగా కూర్చొని భోంచేస్తున్నారు.
నీళ్ళని నైవేద్యాల మీద కొబ్బరి ముక్కల మీద నీళ్ళని ఓం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.